హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel Sravs from Bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం మన విజయవాడ వస్త్రలతలో ఉన్న కొత్తగా ఓపెన్ అయిన షాప్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మొన్న థర్స్డే రోజునైతే ఓపెన్ అయిందనమాట. జస్ట్ 1 వీకే అయింది షాప్ ఓపెన్ అయ్యి. కొత్త షాపు ఫస్ట్ వీడియో అయితే మనమే చేస్తున్నామండి. sm trends అన్నమాట షాప్ పేరు వచ్చేసరికి. అన్ని కూడా జెంట్స్ కి సంబంధించిన అన్ని బ్రాండ్స్, రెడీమేడ్ shirts, pants, అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి. మీకు అన్ని కూడా క్లియర్ గా ఎక్స్ప్లోర్ చేస్తాను. ఓపెనింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్స్ అయితే ఉంటాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఫస్ట్ కలెక్షన్లోకి వెళ్ళిపోదాం మనం. ఇప్పుడు వచ్చేసి కలెక్షన్ అయితే వన్ బై వన్ చూసేద్దాము. అన్ని బ్రాండ్స్ కూడా ఉంటాయండి మనకి. చక్కగా వన్ బై వన్ మీకు కలెక్షన్ అయితే చూపించేస్తాము. మనకి చెక్స్ కావాలన్నా, మనకి ప్లెయిన్ కావాలన్నా, పార్టీ వేర్ కావాలన్నా అన్ని బ్రాండ్స్, అన్ని కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి.
ఇదిగోండి, ఇలాగ ఒక ప్రింట్ వచ్చింది చూడండి, కొత్త మోడల్ ఇది ఐటమ్.
ఓకే,
చూడండి,
మనకి ఆఫర్స్ ఎలా ఇస్తున్నారమ్మా, ఓపెనింగ్ ఆఫర్స్?
ఇది తక్కువ రేట్లోనే వచ్చిద్దమ్మా మీకు. ఇదిగోండి, ఇలా డిజైన్స్ ఇలాగ వస్తాయండి. ప్రింట్లు కూడా ఉన్నాయి మా దగ్గర చూడండి.
ఓకే, మనకి వీటి మీద ప్రైస్ ఉంటుందా?
ఉండదా. వీటికి అయితే ట్యాగ్ ఉండదమ్మా. ఇదిగోండి, ఇలాగైతే దీనికి రేట్ ఉండిద్ది. ఇదిగోండి, హోల్సేల్ రేట్ వేస్తారు మా దగ్గర. చూడండి, ప్రింట్లు ఉంటాయి, ఎలా వైట్ షర్ట్లు ఉంటాయి.
ఇది చూడండి, 935 రూపీస్. ఎంబ్రాయిడరీ వర్క్ కూడా వచ్చిందండి. హ్యాండ్స్ కూడా డిఫరెంట్ గా ఇచ్చారు మనకి.
ఇదిగోండి, ఇలా ప్రింట్ ఇలాగ వస్తాయండి.
ఓకే, చాలా బాగున్నాయండి కలెక్షన్స్. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగున్నాయి మనకి.
ఇదిగోండి చూడండి,
ఇది వైట్ మీద వచ్చింది అనమాట ఇలా ప్రింట్.
ఇదిగోండి, ఇలా చెక్స్ లో కూడా బాగుంటాయండి చూడండి.
ఓకే, మీకు ఏ టైప్ లో కావాలన్నా, ఏ బ్రాండ్ లో కావాలన్నా ఆల్ బ్రాండ్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి.
ఇదిగోండి, ఇలాగ వస్తాయండి.
మనకి డిస్కౌంట్ అంటే ఎంత? 25%?
25% డిస్కౌంట్ ఇస్తాను.
ఓకే, ఓపెనింగ్ ఆఫర్ అయితే 25% ఇస్తున్నారండి. ఎవ్రీ షర్ట్ మీరు ఏది పర్చేస్ చేసినా కూడా 25% అయితే ఉంటుంది. ఇంకొన్ని కలెక్షన్స్ అయితే చూద్దాము. ఓన్లీ మెన్స్ కేనామా, కిడ్స్ కూడా ఉంటాయా?
కిడ్స్
ఉండవా? Only men's. Okay, ఒకసారి ఇది సైజెస్
సైజు ఎం నుంచి XL వరకు ఉంటాయండి.
M, XL.
XXL కూడా.
Okay, M.
ఇదిగోండి,
4XL, 5XL, 6XL వరకు ఉంది.
Okay, M నుంచి 6XL వరకు కూడా మనకి అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయంటండి. చక్కగా మీరు సైజుని బట్టి తీసుకోవచ్చు. చూడండి, ఎంబ్రాయిడరీ వర్క్ అండి. అసలు మీకు డిఫరెంట్ డిజైన్స్ అండి, బయట ఎక్కడా దొరకని యూనిక్ స్టైల్స్ అయితే ఉన్నాయి. వీటి shirts లో కూడా మీరు ఎక్కువ మోడల్స్ దొరకట్లేదు అని అనుకునే వాళ్ళకి the best అని చెప్పొచ్చండి. ఓపెనింగ్ ఆఫర్స్ కూడా ఉన్నాయి, చక్కగా విజిట్ అవ్వండి.
ఇది ఒక కొత్త మోడల్ వచ్చిందండి. ఇదిగోండి, పాప్కార్న్ టైప్లో ఇది ఒక కొత్త మోడల్.
అవును, లేటెస్ట్ trending అండి పాప్కార్న్ మోడల్ shirts లో కూడా వచ్చేసింది మనకి.
ఇదిగోండి, ఇలా చూడండి, పాప్కార్న్ అమ్మ.
చాలా బాగుందండి. మనకి లైట్ కలర్ మీద ఇలాగా లీవ్స్ డిజైన్ అయితే వచ్చేసింది.
ఇలా డిజైన్ అలాగ వస్తాయి.
ఇది ప్రైస్ చూడండి 1049 ఉంది. దీనికి కూడా మనకి డిస్కౌంట్ అయితే ఉంటుంది ప్రతిదానికి కూడా.
డిస్కౌంట్
ఇలా చూడండి, ఇవన్నీ కూడా మనకి ప్లెయిన్ కావాలన్నా ఏవి కావాలన్నా ఇవన్నీ కూడా shirts లో కలెక్షన్స్ అండి.
ఇవన్నీ.
చాలా కలెక్షన్ అయితే ఉంటుంది. జస్ట్ ర్యాండమ్ గా చూపించేస్తున్నాము. మీరు విజిట్ అయ్యారంటే చక్కగా కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోవచ్చు. కలెక్షన్స్ అన్ని చూస్తున్నారు కదండి, చాలా బాగుంటాయి కలెక్షన్స్ అయితే. జెంట్స్ అడుగుతున్నారనమాట, ఆఫర్స్ అన్ని కూడా లేడీస్ కేనా, స్పెషల్ ఆఫర్స్ మా జెంట్స్ కి ఏమీ లేవా అని చెప్పి. సో జెంట్స్ కలెక్షన్ తో అయితే ఈ రోజు మీ ముందుకు వచ్చాను. అన్ని కూడా స్పెషల్ ఆఫర్స్ లో ఉంటాయండి. కలెక్షన్స్ అన్ని కూడా వన్ బై వన్ చూద్దాము. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు అయితే చూడండి. మంచి మంచి కలెక్షన్స్ అయితే చూపించేస్తాము.
ఇదిగోండి, ఇది ఒక మోడల్ వచ్చిందమ్మా, ఐటమ్ కొత్త ఐటమ్ చూడండి.
ఓకే,
ఇదిగోండి, ఇది ఒకటి క్వాలిటీగా నెంబర్ 1 క్వాలిటీ నెంబర్ అమ్మా. చూడండి, ఐటమ్ బాగుండిద్ది, నెంబర్ 1 క్వాలిటీ నెంబర్ ఇది.
అసలు చాలా బాగున్నాయండి. అసలు అన్ని కూడా మనం బయట రెగ్యులర్ గా చూసే కలెక్షన్ అయితే కాదనమాట, డిఫరెంట్ గా ఉన్నాయి. మనకి అన్నిటికీ కూడా డిస్కౌంట్ అయితే ఉంటుందండి. జస్ట్ మీకు ర్యాండమ్ గానే చూపించేస్తున్నాము. చెక్స్ లో ఏదన్నా ఒకటి
6లో తినా.
వెనకున్నాయి.
ఇదిగోండి అమ్మా, ఇది ఒక మోడల్, కొత్త మోడల్. ఇది కూడా black and white design వచ్చింది సైడ్ చూడండి.
okay, కొత్త షాప్ కదండి. ప్రజెంట్ అయితే మనకి ఆన్లైన్ లేదనమాట, ఓన్లీ ఆఫ్లైన్ మాత్రమే. నియర్ బై ఉంటే మాత్రం తప్పకుండా విజిట్ అయ్యి కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోండి. కలెక్షన్ అయితే డిఫరెంట్ గా చాలా బాగుంటుంది. ఇప్పుడు పార్టీ వేర్ లో చూద్దాము.
ఇదిగో అమ్మా, ఇది పార్టీ వేర్గా చూడండి, బాగుంటుంది.
ఓకే, కోట్ స్టైల్ వచ్చేసిందండి, చాలా బాగుంది.
అవునమ్మా,
ఇది కూడా ట్యాగ్ ఉందండి.
ట్యాగ్ ఉండిద్దమ్మా, రేటు కూడా ఉంది.
1599 మాత్రమేనండి. దీనికి కూడా మనకి డిస్కౌంట్ అయితే వస్తుంది. ఇలాగ మీకు చాలా మోడల్స్ ఉంటాయి. జస్ట్ ర్యాండమ్ గా కొన్ని కొన్ని అయితే చూపిస్తున్నాము. వాటిల్లో కూడా చూద్దాము. ఒకటి రెండు అన్నీ కూడా మీకు బ్రాండెడ్ అండి. బ్రాండెడ్ లోనే మీకు చాలా రీజనబుల్ ప్రైజెస్ లో వస్తున్నాయి. హోల్సేల్ అండ్ రీటైల్ రెండు కూడా ఉన్నాయండి. చక్కగా మీరు సేల్స్ చేసుకునే వాళ్ళైతే విజిట్ అవ్వండి. కలెక్షన్ అనేది మీరు తీసుకొని చక్కగా రీసేల్ కూడా చేసుకోవచ్చండి. లేదు మీకు ఓన్ పర్పస్ కి సింగిల్ పీస్ కావాలన్నా కూడా ఇస్తారు. ఇది చూడండి, చెక్స్ ప్యాటర్న్ లో మనకి ఇలా వచ్చేసింది అనమాట. ఇది ప్రైస్ చూడండి 1190 రూపీస్ అండి, 1190 రూపాయలు అనమాట.
డిస్కౌంట్ అయితే మనకి ఎవ్రీ ఈచ్ ఐటమ్కి 25% అయితే వస్తుందండి. ఇది చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది మనకి. ఇది వచ్చేసరికి ఇది ప్రైస్ కూడా చూడండి 1199 అండి. అసలు చాలా బాగున్నాయి shirts, క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ అండి. చక్కగా విజిట్ అవ్వండి, చూసుకొని బై చేసుకోవచ్చు. కొత్త షాప్ కాబట్టి అన్నీ కూడా కొత్త కొత్త కలెక్షన్స్ అండి. న్యూ స్టాక్ మీద మనకి స్పెషల్ ఆఫర్ అనమాట, ఓపెనింగ్ ఆఫర్స్ అయితే ఇస్తున్నారు. ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్లో ఉన్నాయండి మనకి అన్నీ కూడా.
ఇది వచ్చేసి టెస్ట్ ఫుల్ వచ్చిద్దమ్మా, చూడండి బాగుండిద్ది ఐటమ్.
భలే ఉందండి అసలు. shirts లో కూడా ఇన్ని రకాలు ఉంటాయా అని చెప్పి జస్ట్ నేను ఇక్కడే చూస్తున్నాను.
ఇదిగోండి ఇలా కూడా ఐటమ్.
ఇలాగ డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అండి. జస్ట్ మీకు ప్రైజెస్ కూడా కొన్ని కొన్నిటి చెప్తున్నాను. 1049 అండి.
ఇది పాప్కార్న్ లో కొత్త మోడల్ వచ్చిందండి. ఇది ఒక డిజైన్ ఎవరి దగ్గర ఉండదు, మా దగ్గర వచ్చిందమ్మా ఐటమ్ ఇది చూడండి.
ఓకే, చాలా బాగుందండి. ఇది కూడా ఓన్లీ 1049 రూపీసేనండి. మనకి ప్రతిదానికి కూడా డిస్కౌంట్ అయితే ఉంది. ఆఫ్లైన్ అయితే, ఆన్లైన్ అయితే లేదండి. ఆల్రెడీ చెప్పాను కదా, చక్కగా షాప్కి విజిట్ అవ్వండి, కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోండి.
ఓకేనా?
ఇప్పుడు వచ్చేసి మరికొన్ని మోడల్స్ అయితే చూడబోతున్నామండి.
ఇది కాటన్ లెనిన్ అండి. ఇది కాటన్ లెనిన్లో పైపింగ్ అట్లాగ వచ్చేసి మోడల్స్ అనమాట ఇవన్నీ.
ఓకే, చూడండి ఇక్కడ మనకి ప్రింట్ వచ్చేసిందండి, చాలా బాగుంది.
ఏంది ఈ ఫ్యాబ్రిక్ బ్యాక్ మొత్తం ప్లెయిన్ అట్లా వస్తుందండి ఇదన్నీ.
ఇది 1299 రూపీస్ అండి.
దీని మీద 20% దీనికి కూడా ఉంటుందండి, 20-25 దాకా వస్తుంది ఇది కూడా. ఇదిగోండి దాంట్లో ఇది ఒక మోడల్స్, డిజైన్స్ మారుతాయండి. ఇదిగోండి ఇదో మోడల్,
ఓకే,
సేమ్ ప్యాటర్న్లో అదో మోడల్ వస్తుందండి.
కలెక్షన్ అయితే చాలా ఉంటుందండి. మనం వీడియోలో అన్నీ చూపించలేము, లెంత్ ఎక్కువ అయిపోతుంది కాబట్టి మోడల్కి 1 or 2 అలా చూపించేస్తున్నాము.
కలెక్షన్ అది ఇదిగోండి.
మీకు ఏ స్టైల్లో కావాలన్నా, ఏ బ్రాండ్లో కావాలన్నా చాలా బాగుందండి.
ఇది లెనిన్లో ప్రింట్ అండి.
మీకు అఫీషియల్గా ఉంటుంది వేర్ చేసినా కూడా.
ఇది లెనిన్లో ప్రింట్
ఇది చూడండి 1049 అండి ఓన్లీ. మనకి డిస్కౌంట్ ప్రతిదానికి కంపల్సరీ అనమాట. జస్ట్ నేను ట్యాగ్ ప్రైస్ మాత్రమే చెప్తున్నాను.
చేశారా? ఇది వేరేగా ఉంది, చూద్దాం నేను సంగతి ఏందో. ఇదిగోండి ఇది పార్టీ వేర్లో ఇది కోట్ మోడల్ అండి.
ఓకే,
ఏంది బ్యాక్ మొత్తం ప్లెయిన్ వస్తుందండి, ఇది వచ్చి ఫ్రంట్ డిజైన్ వస్తుంది.
ఓకే,
ఇదేంటంటే మామూలుగా ఇక ఫార్మల్ వేస్కి పార్టీ వేర్కి అట్లాగే వేసుకెళ్ళడానికి బాగుంటుంది ఇది.
పార్టీ వేర్ కూడా జస్ట్ 1599 ఉందండి ట్యాగ్ ప్రైస్.
ఇక్కడ నుంచి
మీకు trending ఫ్యాబ్రిక్స్ న్యూ స్టైల్లో ఏది కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి.
ఇది పాప్కార్న్ డిజైన్ అండి, 5XL.
Okay, మనకి ఎస్ నుంచి 6XL వరకు కూడా అన్నీ ఉంటాయండి.
ఫ్యాబ్రిక్ కూడా ఇదిగోండి స్ట్రెచ్ అయ్యిద్ది. ఇది కూడా స్ట్రెచబుల్ అండి. ఇదిగోండి ఇట్లా క్లాత్ ఇదిగోండి అలా స్ట్రెచబుల్ అయ్యిద్ది.
ఓకే, పెద్ద సైజెస్ దొరకట్లేదు అని ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో అలాంటి వాళ్ళకి the best అని చెప్పొచ్చండి.
ఇది హాఫ్ హ్యాండ్స్ అండి, ఇంపోర్టెడ్ క్లాత్ అండి ఇది కూడా.
అన్నీ కూడా. ఓకే.
ఇది నాన్ ఐరన్ అండి, ఐరన్ కూడా అవసరం.
ఓకే, అన్నీ కూడా రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తాయండి మీకు. హోల్సేల్ రీటైల్ కూడా రెండు ఉన్నాయి. చక్కగా సేల్స్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా విజిట్ అవ్వండి. కలెక్షన్ అనేది తీసుకెళ్ళి మీరు చక్కగా రీసెల్లింగ్ కూడా చేసుకోవచ్చు.
ఇప్పుడు వచ్చే యూత్గా వాళ్ళకి ఇలాగ బ్లాక్ shirts అని వైట్ shirts అని అట్లా ట్రెండ్ అనమాట. ఇది షైనింగ్ మెటీరియల్,
ఓకే, ఇదేం ఫ్యాబ్రిక్ అండి?
ఇది గీజా కాటన్ అండి. ఇది షైనింగ్ మెటీరియల్ అనమాట ఇవన్నీ.
ఓకే.
దీంట్లో వైట్ కూడా వస్తుందండి. ఇప్పుడు వచ్చే యూత్కి మొత్తానికి అందరికీ ఇలాగ వైట్ బ్లాక్ ఎక్కువ లైక్ చేస్తున్నారు.
ఓకే,
ఇదిగోండి షైనింగ్ కూడా ఇలాగ వస్తుంది.
అసలు ఫ్యాబ్రిక్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ అన్నీ వచ్చేస్తాయండి. అన్నీ కూడా బ్రాండెడ్ లోనేనండి. ఇప్పుడు మరికొన్ని pants కలెక్షన్ అలాగే డిఫరెంట్ స్టైల్స్ ఏమైనా ఉన్నాయేమో అవి కూడా చూద్దాము.
ప్యాంట్లు కూడా చేయొచ్చు.
ఇది ఒకటి బాగుంటుందండి. అంటే మీ వారు కొంచెం సన్నగా ఉంటారు కాబట్టి షైట్గా బాగుంటుంది, చాలా క్యాజువల్స్గా బాగుంటుందండి షర్ట్ ఇది.
హ్మ్.
ఇది రేట్ కూడా మీకు దీని మీద డిస్కౌంట్ వస్తుందండి.
హ్మ్.
ఇది 1030, మీకు 25% డిస్కౌంట్ వస్తుంది.
హ్మ్.
మళ్ళీ అడిషనల్గా ఏంటంటే 5% GST కలిసి వస్తుంది మీకు. కానీ షర్ట్ చాలా బాగుంటుంది. ఇది ఒకటి చూడండి, ఇది ఒక మోడల్ చూపిస్తుంది అండి ప్రింటెడ్లో. అంటే మీకు చాలా చాలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇది ఒక ఐటమ్.
బావుంది.
ఇది షర్ట్ కూడా మీకు 650 రూపీసే పడుతుంది డిస్కౌంట్ పోను.
హ్మ్.
ఇదిగోండి, ఇది ఫార్మల్స్, జాబ్ పర్పస్ ఉన్న వాళ్ళకి ఏదైనా ట్రక్ చేయాలన్నా అలాగా ఇది చాలా బాగుంటుంది. ఈ షర్ట్ కూడా మీకు డిస్కౌంట్ పోను 650 రూపాయలు పడుతుందండి. చాలా చాలా బాగుంటుంది, చూడండి ఒకసారి.
హుహు.
దీని pants కూడా మీకు 550 ఆ రేట్లో ప్యాంట్ షర్ట్ 1000 రూపీస్లో వచ్చేస్తుంది.
ఒకసారి చూపించండి.
ఇదో టైపు. ఇదిగోండి ప్రింటెడ్లో ఇది ఒక డిఫరెంట్ ఐటమ్ అన్నమాట. ఇదే జనరల్గా క్లాత్ కావాలనుకోండి 500 రూపీస్ క్లాత్ అవుతుంది. ఇది 160 సెంటీమీటర్స్ క్లాత్ అయితే 500 రూపీస్ పడుతుంది. ఇది అడిషనల్గా ఏంటంటే రెడీమేడ్ కాబట్టి కొంచెం తక్కువ ఉంటుంది. ఇది కూడా ఏంటంటే చాలా బాగుంటుంది ఐటమ్, అన్నిట్లో బ్రాండ్ అండి ఇది.
హ్మ్.
ఇప్పటి వరకు మనం shirts కలెక్షన్ లో మోడల్స్ అనేవి చూసాం కదండి. ఇప్పుడు pants కలెక్షన్ కూడా చూద్దాము.
ప్యాంట్లో జీన్స్ మోడల్ అండి.
ఓకే.
దీంట్లో కూడా 28 దగ్గర నుంచి అప్ టు 42 సైజ్ వరకు ఉంటాయి.
ఓకే,
42, 46 వరకు ఉన్నాయి.
అన్ని ఇవి కూడా బ్రాండెడేగా అండి?
అన్ని బ్రాండెడ్. ఇదిగోండి దీని మీద MRP కూడా 1599 ఉంటుంది.
ఓకే,
దాని మీద 25% డిస్కౌంట్ ఉంటుంది. అలాగే ఈ కలెక్షన్ మొత్తం వస్తుందమ్మా
మీకు ప్రతి దాంట్లో కలర్స్ సైజెస్ కూడా ఉంటాయండి.
అన్నీ. దీంట్లో వచ్చేసి కార్గో స్టైల్ వస్తుంది, ఫార్మల్స్ వస్తాయి. ఇంకోండి ఫార్మల్స్ కావాలంటే ఇలాగా ఆఫీస్ వేర్ వాళ్ళకి వేసుకెళ్ళే వాళ్ళకి ఫార్మల్స్ అనమాట.
ఓకే.
ఇదిగోండి, ఇది ఫార్మల్ ప్యాంట్.
ఓకే. మీకు కాటన్ pants కావాలన్నా, జీన్స్ కావాలన్నా.
కాటన్ కావాలన్నా ఇదిగోండి కార్గో ఇదిగోండి, ఇది ఒక మోడల్ ఇప్పుడు కుర్రోళ్ళ కాళ్ళకి.
ఓకే.
ఇదిగోండి
కింద కూడా ఎలస్టెడ్ వచ్చిందండి,
ఎలాస్టిక్ ఇలా మోడల్స్ వస్తాయి.
చాలా బాగుంది. పాకెట్స్ కూడా వచ్చాయండి డిఫరెంట్గా.
ఇంకోండి ఇవన్నీ ఏంటంటే ఇప్పుడు స్ట్రెచ్ వస్తుంది అన్నమాట. ప్యాంట్ కూడా స్ట్రెచబుల్.
ఓకే. ఇది ప్రైస్ ఎలా ఉందండి?
ఇది ప్రైస్ వచ్చి 700 అండి. మళ్ళీ దాని మీద డిస్కౌంట్ పోద్ది, 700.
700. ఓకే. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుందండి.
ఇది ఫార్మల్లో పెన్సిల్ కట్ pants అనమాట. ఇది అండి, ఇది ప్రైస్ రీజనబుల్ కూడా ఉంటుంది, 995.
ఓకే. 999 ఉందండి. మనకి ప్రతి దానికి డిస్కౌంట్ ఉంటుంది.
ప్రతి దానికి డిస్కౌంట్ ఉంటుందండి.
చూసారు కదా, ప్రతి దాంట్లో కలర్ ఆప్షన్స్ ఉంటాయి.
ఇదిగోండి మొత్తం అంతే కలెక్షన్.
క్వాంటిటీ కూడా చాలా అయితే ఉందండి. జస్ట్ మనం ఏంటంటే అన్ని చూపించలేం కాబట్టి మోడల్కి ఒకటైతే చూపించాము. shirts కలెక్షన్ కూడా చాలా ఉందండి. మీరు తప్పకుండా విజిట్ అవ్వండి. కొత్త షాప్ కాబట్టి మీకు కొత్త కొత్త ఫ్యాబ్రిక్స్ అన్ని అవైలబుల్ ఉంటాయి. అన్ని కూడా రీజనబుల్ ప్రైజెస్ లో మళ్ళీ విత్ డిస్కౌంట్స్ తో అయితే ఇస్తున్నారండి మీకు. ఇప్పటి వరకు shirts pants కూడా చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసరికి టీ shirts కలెక్షన్ అన్నమాట.
టీ shirts కూడా ఇది స్ట్రెచబుల్ అండి. ఏంది ఇది వితౌట్ కాలర్.
ఓకే.
దీంట్లో వచ్చేసి ఎల్ సైజ్ నుంచి XXL, 4XL వరకు కూడా ఉంటుంది.
ఓకే. అసలు చూడండి, ఇక్కడ కూడా మనకి థ్రెడ్ వర్క్ లాగా ఇచ్చారండి. చూడండి, థ్రెడ్ చాలా బాగుంది అనమాట. ఇది కూడా మనకి 999 ఉందండి. దీని మీద కూడా మనకి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ప్రతిదీ కూడా బ్రాండెడ్ అండి మనకి.
ఇది కాలర్ అండి, కాలర్ టీ shirts.
ఓకే.
ఇది కూడా బ్రాండెడ్ అండి.
మీకు కాలర్ లెస్ కావాలన్నా, కాలర్ కావాలన్నా బిగ్ సైజ్ వరకు కూడా ఉంటాయి. చక్కగా విజిట్ అయితే మీరు కలెక్షన్ చూసుకొని బై చేసుకోవచ్చు.
ఇది కూడా అంతే, XXXL వరకు ఉంటుంది. అటు ఫ్యాబ్రిక్ ఇది ఇచ్చింది.
ఇవన్నీ కూడా టీ shirts లో కలెక్షన్ అండి. మనకి కలర్స్ అన్నీ ఉంటాయి. మీకు కాలర్ లెస్ కావాలన్నా, కాలర్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటాయి. చక్కగా మీరు విజిట్ అయితే చూసుకొని కలెక్షన్ అయితే బై చేసుకోవచ్చు. వీడియో మొత్తం చూసారు కదండి, కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి, అస్సలు మిస్ అవ్వద్దు. నియర్ బై ఉంటే మాత్రం విజిట్ అయ్యి కలెక్షన్ అనేది చూసుకొని బై చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా నోటిఫికేషన్ వచ్చేసింది. వీడియో ఎండింగ్ వరకు చూసిన వారందరికీ కూడా thank you so much for watching అండి.